అందరికీ ముందుగా ఆర్ఎన్ టీవీ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం ట్రై సిటీలోనే వరంగల్లోనే చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం కాజీపేట శ్వేతార్కన మూల గణపతి ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా చాలా ప్రసిద్ధి కలిగినటువంటి ఆలయం అండి. ఎక్కడో ఉన్నటువంటి చెట్టులో ఉన్నటువంటి స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పూజారు ఉన్నారో ఆయనకి స్వయంగా కల్లో కనిపిస్తే ఇక్కడ తీసుకొచ్చి స్వామివారిని ప్రతిష్ఠించినట్టుగా ఇక్కడ నానుడి. అలానే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయంటూ కూడా ఇక్కడ నుంచే కాదు విదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. వినాయక చవితికి ఖచ్చితంగా ఎవరు ఎక్కడున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ రోజు ఇక్కడ ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు, అలానే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత కానివ్వండి, విశిష్టత ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పైన ఉన్నటువంటి శ్వేతార్గణ గణపతిని దర్శనం చేసుకోవాలంటే ఈ ఆలయంలో మొదటిగా ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే కింద గర్భగుడి పైన ఉంటుంది. కింద స్వామివారి దగ్గర ఇక్కడ మూల గణపతి ఉంటారు, ఇంకో మూల గణపతి. ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతే పైన ఉన్నటువంటి శ్వేతార్గణ గణపతి దగ్గరికి అందరూ వెళ్తుంటారు. ఈ గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్తారు. తీసుకొచ్చినటువంటి గరిక ఏదైతే ఉంటుందో ఇక్కడ స్వామివారికి సమర్పించిన తర్వాత పైన అక్కడ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు స్వామి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి గరికని ఇక్కడ సమర్పించి అక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నటువంటి భక్తుల్ని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం గర్భగుడిలో ఉన్నాం. ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఈ స్వామివారి యొక్క చరిత్ర కానివ్వండి, ప్రసిద్ధి కానివ్వండి, స్వామివారి మహిమ గురించి తెలుసుకుందాం. నమస్తే అండి. ఇక్కడ శ్వేతార్గణ మూల గణపతి ఆలయం అంటే ట్రై సిటీ కాదు, చాలా వరకు తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం. అంత ప్రసిద్ధి కావడానికి, ఇంత ప్రాచుర్యంలోకి రావడానికి కారణం ఏంటి?
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. దేవాలయ వ్యవస్థాపకులు బ్రహ్మీభూతులు పరమహంస ఐనవులు అనంతమల్లేశ్వర సిద్ధాంతి గారి స్వప్న సాక్షాత్కారంలో స్వయంభూగా ఇక్కడ ప్రతిష్ఠితమై ఉన్నటువంటి శ్వేతార్కముల గణపతి స్వామివారు స్వప్నంలో కనిపించి స్వామివారు పలానా చెట్టు వేరు మూలంలో ఉన్నాను అంటే అలా నల్గొండ నల్లమల్ల అడవి ప్రాంతాల్లోకి వెళ్ళి చూస్తే స్వామివారు కళ్ళలో ఏ విధంగా గోచరణకుందో ఆ విధమైనటువంటి దివ్యమూర్తి ఒక మనిషి చెక్కితే ఏ విధంగా ఉంటుందో అలా స్వయంగా తానంతట తానే చెట్టు వేరులో ఎలాంటి చెక్కడాలు మలచడాలు లేకుండా కాళ్ళు, చేతులు, నుదురు, తొండము, సింహాసనము, మూషికం, మూషికంతో పాటు సర్వ అవయవాలు సంపూర్ణంగా ఉన్నటువంటి స్వయంభూగా ఉద్భవించినటువంటి శ్వేతార్క గణపతి ఆసియాఖండం కాదు ప్రపంచం మొత్తంలోనే ఎక్కడా లేని దివ్యమూర్తి మన కాజీపేటలో ఇక్కడ మనం దర్శనం చేసుకుంటాం. శ్వేతార్కము గణపతి అనేక రూపాలు ఉన్నాయి. ఎందుకంటే ఆదౌ పూజ్యో గణాధిప. అసలు పురాణాలు ఏం చెప్పారు అంటే సృష్టి ఆదో బ్రహ్మణ సమ్యక్ పూజిత ఫలసిద్ధయే అంటే సృష్టి ఆదిలో నుంచి గణపతినే విశేషంగా ఆరాధిస్తున్నారు. బ్రహ్మాది దేవతలు, జగన్మాతలు అందరూ కూడా గణపతిని ఆరాధించిన తర్వాతనే ఏ కార్యక్రమాన్నైనా నిర్వర్తించుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఆ గణనాథుడు సంపూర్ణంగా ప్రతి ఒక్కరి విఘ్నాలు తొలగించి వారి యొక్క మనస్సంకల్పాలు నెరవేర్చే విధంగా ఆదౌ పూజ్యో గణాధిప అంటూ గణపతికి మనము ఆరాధన చేస్తాం. అలాంటి సందర్భంలో ఈ కాజీపేటలో వెలిసినటువంటి శ్వేతార్కమూల గణపతి ఒక చెట్టు వేరులో నుంచి స్వయంభూగా ఉద్భవించాడు. అలాగే ఉద్భవించినటువంటి ఈ మహాగణపతి ఈ కాజీపేట శ్వేతార్క గణపతి సన్నిధిలో పద్దెనిమిదిన్నర కిలోల వెండితోటి స్వామివారు వెండి కవచధారణ చేసి ఇక్కడ మహారాజు వలె స్వామివారికి ఇక్కడ గాణాపత్య యొక్క పట్టాభిషేకం కూడా చేయడం జరిగింది. ప్రపంచంలో ఈ సెకండ్ వరకు కూడా గణపతికి పట్టాభిషేకం ఎక్కడా లేదు.
అవును.
కేవలం మన కాజీపేటలో ఉన్న శ్వేతార్కమూల గణపతి స్వామి వారికి మాత్రమే గాణాపత్య యొక్క పట్టాభిషేకంలో మనం దర్శనం చేసుకోవచ్చు. అంటే ఒక మహారాజుని ఏ విధంగా అయితే మనం దర్శనం చేసుకోవడానికి కుతూహలపడతామో అలాంటి అన్ని గణాలకు అధిపతి అయినటువంటి గణపతి ఇక్కడ మహారాజుగా కొలిసి ఉండటం ఇక్కడ మరొక ప్రాముఖ్యత. అదే కాకుండా మామూలుగా మనం గణపతికి బుధవారం విశేషం అంటాం, కానీ ఇక్కడ గణపతి మంగళప్రదుడు. మంగళవారం నాడు స్వయంభూగా ఉద్భవించినటువంటి గణపతి ఇక్కడ గణపతి. ఈ గణపతి మంగళప్రదుడు కాబట్టి ఈ ఆలయంలో కోరిన కోరికలు కో చేర్చే గణపతిగా కూడా ఇక్కడ ప్రసిద్ధి చెందుతూ ఉంటాడు స్వామివారు. స్వామివారికి కేవలం గరికలు పూలు పూలండ తీసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే చాలు, వారి కోరికలు నెరవేరడంతో పాటు సంపూర్ణంగా గణపతి అనుగ్రహంతో వారు చేసే ప్రతి పనిలో గణపతే వారి వెంట ఉండి కాపాడుతాడని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇలా స్వామివారి సన్నిధిలో ఎంతో వైభవోపేతంగా ఉత్సవాది కార్యక్రమాలు, పూజాది కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. అలా గణపతి చవితి ప్రీతి అంటే చవితి అంటే నాలుగో సంఖ్యకు సంబంధించినటువంటి అలాంటి గణపతి ఇక్కడ మనకు ఈ రోజు వినాయక చవితి బుధవారం రోజు కలిసి రావడం, అందులో చిత్తా నక్షత్రంతో కూడుకొని రావడం వలన సమస్త విఘ్న నివారణకై ఈ రోజు గణపతి దర్శనం చాలా అత్యద్భుతమైనటువంటి యోగంగా కూడా చెప్పచ్చు. పిల్లలకే కావచ్చు, వ్యాపారస్తులకే కావచ్చు, ఉద్యోగం చేసే వారికే కావచ్చు, అందరూ ఈ వినాయక చవితి రోజున గణపతిని దర్శనం చేసుకుంటే చాలు వాళ్ళు సంపూర్ణంగా గణపతి అనుగ్రహం పొందుతారని భావిస్తూ ఉంటారు. అలా దేవాలయాలు దర్శించుకొని తర్వాత వాళ్ళ ఇండ్లల్లో స్థాపన చేసుకుంటారు, వారి వీధులలో మంటపాలు ఏర్పాటు చేసుకుంటారు. అలా ఈ కాజీపేటలో ఉన్నటువంటి శ్వేతార్కమూల గణపతిని ఈ రోజు దర్శించుకుంటే చాలు సంవత్సరం అంతా వారు కోరుకునే కోరికలు కావచ్చు సమస్తంగా గణపతి అనుగ్రహించడంతో పాటు ఎలాంటి విఘ్నాలు లేకుండా గణనాథుడు రక్షిస్తాడని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ మనం చూసినట్లయితే ఆదౌ పూజ గణాధిప, ఏ పూజ చేసినా గణపతి పూజ చేయాలనేది మనం తెలుసు. కాబట్టి ఈ ఆలయంలో కూడా మరొక విశిష్టత ఉంది. ఏంటిదంటే ఇక్కడ శ్వేతార్కమూల గణపతి స్వామి వారిని దర్శించే ముందు కింద ఆదిమూల గణపతిని దర్శనం చేసుకోవాలి. ఆదౌ పూజ గణపతి అన్నం కాబట్టి ముందు ఆది గణపతి పూజ చేసుకొని తర్వాత మహారాజుగా ఉన్నటువంటి శ్వేతార్క గణపతి దర్శనం ఇక్కడ చేసుకోవడం ఇక్కడ మరొక విశిష్టత. ఇక్కడ కేవలం గరికలతోటి పదహారు మంగళవారాలు శక్త్యానుసారంగా పదహారు మంగళవారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే చాలు సంపూర్ణంగా గణపతి అనుగ్రహం కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలా ఇక్కడ గణపతి నవరాత్రులు కూడా పదహారు రోజులు చేస్తారు.
ఉమ్.
గణపతి తొమ్మిది రోజులు కాదు, ఇక్కడ పదహారు రోజులు అంటే
అంటే ఎక్కడైనా తొమ్మిది రోజులు పదకొండు రోజులు చేస్తారు.
తొమ్మిది రోజులు పదకొండు రోజులు చేస్తారు. కానీ ఇక్కడ దేవాలయ వ్యవస్థాపకులు స్వామివారికి స్వప్నంలో కనిపించినటువంటి గురువర్యులైనటువంటి అనంతమల్లయ్య సిద్ధాంతి గారికి స్వామివారి ఆజ్ఞానుసారం పదహారు రోజులు చేయాలనే నియమంగా స్వామివారి సూచిక ఇచ్చారు. కాబట్టి దాన్ని అనుసరించి మనము శ్రావణ బహుళ త్రయోదశి నుంచి అంటే మాస శివరాత్రి నుంచి మళ్ళీ భాద్రపద శుద్ధ చతుర్దశి వరకు మనం పదహారు రోజుల పాటు ఈ ఉత్సవాలు ఇక్కడ విశేషంగా చేయడం ఇక్కడ పరిపాటి. అలా ఇక్కడ పదహారు రోజులు అంటే వినాయక చవితికి ముందు ఆరు రోజుల నుంచి ఇక్కడ వినాయక నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అంటే వినాయక చవితి నుంచి కాకుండా ముందు నుంచే.
ముందు నుంచే.
ఎందుకు అంటే మనకు శ్రావణ మాసం అంతా కూడా మహాలక్ష్మి స్వరూపకంగా ఎలాగైతే పూజలు చేస్తామో అలా ముందంతా కూడా మన తెలంగాణ సాంప్రదాయాన్ని అనుసరించి ఉన్నటువంటి బోనాల పండుగలే కావచ్చు, శాకాంబరి ఉత్సవాలే కావచ్చు, తర్వాత అమ్మ ఇక్కడ దేవాలయ సన్నిధిలో ఒగ్గు పూజలే కావచ్చు, ఇలా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని అనుసరించి పూజలు చేసి ఈ తొమ్మిది రోజులు ఆ తిథివార నక్షత్రాలను అనుసరించి ప్రతి కార్యక్రమం చేస్తాం. ఇందులో విశేషంగా ఇక్కడ గణపతి దీక్షలు తీసుకుంటే వారికి సంపూర్ణ కోరిక తొందరగా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం.
అంటే ఇప్పుడు కూడా అక్కడ దీక్షలు తీసుకుంటున్నట్టున్నారు. ప్రతి సంవత్సరం ఇలానే దీక్ష తీసుకుంటారండి అందరూ?
సుమారుగా ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులు లక్షలాది మందిగా గణపతి దీక్షలు తీసుకుంటున్నారు. గణపతి దీక్ష అనేటువంటి మూలము, ఈ గణపతి దీక్ష అనేటువంటి ప్రక్రియకు మూలం కూడా ఈ ఆలయమే. ఈ ఆలయం నుంచే మన భారతదేశం అంతా కూడా వ్యాపించింది. ఈరోజు లండన్లో కూడా స్వామివారి యొక్క సంకల్పము వారికి సంపూర్ణంగా ఉంది అనేటువంటి విశ్వాసంతో ఈ సంవత్సరాన్ని కాదు, ప్రతి సంవత్సరం అమెరికా, లండన్, తర్వాత యుక్రెయిన్ లాంటి కొన్ని ప్రదేశాల్లో ఎవరైతే మన భక్తులు స్వామివారి అనుగ్రహాన్ని పొంది వెళ్ళి ఉన్నారో వారు ఇప్పటికీ అక్కడ వారి శక్తి అనుసారంగా పదకొండు రోజులు, పదహారు రోజులు వారు గణపతి అక్కడ కూడా దీక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ గణపతి దీక్షలు ఆది పునాది అంతా కూడా ఇక్కడ నుంచే ప్రారంభమైంది. ఈ గణపతి దీక్షలతో పాటుగా ఇక్కడ ఏం చేస్తారు అంటే ఈ గణపతి దీక్షలు ఎవరైతే మంటపాలు ఏర్పాటు చేసుకుంటారో ఆ మంటపాల్లో ఎవరైనా ఒకరు గణపతి దీక్ష స్వాములు కూడా ఉండగలిగితే శ్వేతార్కమూల గణపతే వారిని అండదండలుగా ఉండి రక్షించి ఆ తొమ్మిది రోజుల పాటు చేసేటువంటి పూజలకు సంపూర్ణంగా శ్వేతార్క గణపతి రూపంగానే వారి కోరికలు తొందరగా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం.
అంటే ఈ ఈ మాల ఎవరైతే మగవారు వేసుకోవాలో ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చండి?
ఈ గణపతి దీక్ష అనేటువంటిది నూట ఎనిమిది రోజులు, నలభై రెండు రోజులు, తర్వాత ఇరవై ఒక రోజులు, పదహారు రోజులు, పదకొండు రోజులుగా ఈ దీక్ష ఉంటుంది. ఇది చిన్న పిల్లల నుంచి అంటే వయసు రీత్యా సుమారు ఆరు సంవత్సరాల నుంచి పండు ముసలి వారికి తొంభై ఏళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దీక్షను తీసుకుంటారు. ఇందులో వెసులుబాటు ఏంటంటే ఆడవారు కూడా ఈ గణపతి దీక్షలు చాలామంది తీసుకుంటారు. కేవలం ఋతుక్రమ స్థితిని వారిని అనుసరించి వారికి సర్దుబాటుగా మండలం తీసుకోలేరు కాబట్టి ఇరవై ఒకటి, పదహారు, పదకొండు రోజులుగా కూడా ఇక్కడ గణపతి దీక్షలు తీసుకోవడం జరుగుతుంది. ఈ గణపతి దీక్ష తీసుకుంటే వారి కుటుంబంలో ఎలాంటి మానసిక ఒడిదుడుగులు లేకుండా సంపూర్ణంగా గణపతి అనుగ్రహంతో అన్ని కోరికలు నెరవేరుతాయని వారి విశ్వాసం. అలా చేస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ పదహారు రోజులలో జ్యేష్ఠాదేవి పూజ కూడా ఈ సమ చాలా విశేషంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. జ్యేష్ఠాదేవి అంటే దారిద్ర్య దేవత. ఈ దారిద్ర్య దేవత అంటే మనకి ఏం పని చేసినా అరే మనకు దరిద్రం పట్టింది, మనం ఏం చేసినా మనకు సుఖం ఉండట్లేదు, మనకు అలక్ష్మీ దోషాలు వచ్చినాయని బాధపడతారు కదా. ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి అష్టమి తిథి ఏదైతే ఉంటుందో దాన్ని జ్యేష్ఠాష్టమి అంటారు. ఆ జ్యేష్ఠాష్టమి ఈ సంవత్సరానికి గాను సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున వస్తుంది. ఈ జ్యేష్ఠాష్టమి రోజున ఇక్కడ విశేషంగా భక్తులచే సేకరించినటువంటి ఐదు వందల కిలోలకు పైగా పసుపును సేకరించి మూడున్నర ఫీట్లతోటి జ్యేష్ఠాగౌరిని స్థాపన చేసి త్రయాహనికంగా అంటే మూడు రోజుల పాటు అమ్మవారికి పూజలు చేసి ఇక్కడ విశేషంగా ఏం చేస్తారు, ఈ జ్యేష్ఠాదేవి అంటే ప్రతి ఇంట్లో కూడా దారిద్ర్య స్థితి పోవాలి, సంపూర్ణ అలక్ష్మీ దోషాలు పోయి మహాలక్ష్మి స్థితి కలగాలని చివరి రోజున మూడో రోజున కుంకుమార్చనలు ఎంతోమంది వేలాదిగా వందలాదిగా భక్తులు ఇక్కడ కూర్చుంటారు. వారికి జ్యేష్ఠ గౌరితో పాటు మామూలుగా మనం కుంకుమార్చనలు చేసుకునేటప్పుడు గౌరమ్మను తయారు చేసుకుంటాం కదా మహాలక్ష్మి గౌరి అని. ఆ మహాలక్ష్మి గౌరి అంటే రెండు గౌరమ్మలకు కూడా పూజ చేయడం కూడా ఇక్కడ విశేష సాంప్రదాయాన్ని అనుసరించి ఉంటుంది. అది కూడా ఎంతో వైభవపేతంగా ఇక్కడ జరుగుతుంది. ఈ గణపతి దీక్షల తర్వాత వీళ్ళు వాళ్ళ విరమణ చేసేప్పుడు చేసేటువంటి నారికెల బంది నగర సంకీర్తన కూడా ఇక్కడ విశేషం. అంటే పాదయాత్ర చేయడము, ఇక్కడ కొబ్బరికాయలు ఎన్ని రోజులు తీసుకుంటాను కొబ్బరికాయలు కొట్టడం అనేటువంటి విషయంగా చాలా విశేషంగా కూడా జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం స్వామివారి సన్నిధిలో రెండు విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఒకటి వసంతోత్సవాలు, స్వామివారి పుట్టినరోజు వేడుకలు, తర్వాత వినాయక చవితిని అనుసరించి వచ్చే ఈ బ్రహ్మోత్సవాలు, ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఈ ఐదో తేదీన మహాకళ్యాణోత్సవం కూడా ఇక్కడ విశేషంగా గణపతికి జరుగుతుంది. గణపతి కళ్యాణం కూడా చాలా అరుదుగా ఈ మధ్య కాలంలో చేస్తున్నారు. కానీ మొట్టమొదటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గణపతి కళ్యాణం చేసింది కూడా మన ఆలయం నుంచే కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఏదైనా కూడా ఆది గణపతిగా స్వామివారి సన్నిధి నుంచే అన్ని విశేషమైనటువంటి క్రతువులన్నీ పురాణాన్ని అనుసరించి ఇక్కడ వాంగ్మయంలో ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా వైదికంగా, వేదోక్తంగా, శాస్త్రీయంగా కూడా పూజలు నిర్వహించడం ఇక్కడ విశేషం.